Okay, if you study the Old Testament in the Bible,
పాత నిబంధనలో, బైబిల్లో పాత నిబంధనను మనం ధ్యానం చేసినప్పుడు
we know the Israelites were in bondage for four hundred thirty years in Egypt.
ఇశ్రాయేలు జనాంగం నాలుగు వందల ముప్పై సంవత్సరాలు వారు ఐగుప్తు బానిసత్వంలో ఉన్నారు.
So by the grace of God, God bring them out from the Egypt. We see in Exodus chapter twelve verse thirty-seven, that day there are six lakhs men started their journey from Egypt to the promised land.
దేవుడు తన అద్భుతమైన కృపచేత ఇశ్రాయేలు జనాంగాన్ని నిర్గమకాండం పన్నెండవ అధ్యాయం ముప్పై ఏడవ వచనంలో ఆ మాట మనం చూస్తాం.
But the sad part,
వారిని ఐగుప్తు నుండి విడిపించి కనాను దేశానికి నడిపిస్తూ ఉండగా సుమారుగా ఆరు లక్షల జనాభాని లేక కాల్బలాన్ని మనం చూస్తాం.
yeah, but the sad part is, among the six lakhs men, only two people entered into the promised land.
అయితే అందులో దుఃఖకరమైన సంగతి ఏంటంటే ఆరు లక్షల కాల్బలములో కేవలం ఇద్దరు వ్యక్తులు మాత్రమే వాగ్దాన భూమిలో ప్రవేశించారు.
That means it's like a NEET exam. Eh?
ఆ, ఇది చెప్పాలి అంటే నీట్ ఎగ్జామ్ లాగా అనమాట.
Everyone cannot pass.
అందరూ నీట్ ఎగ్జామ్లో పాస్ కాలేరు.
You know, I don't know about, uh, in Andhra, in Tamil Nadu, up to ninth, you write the exam well or not, you will get pass
ఆంధ్రాలో పరిస్థితి నాకు తెలియదు, కానీ తమిళనాడులో పరిస్థితి ఏంటంటే తొమ్మిదో తరగతి వరకు మీరు పరీక్షలు మంచిగా రాసినా రాయకపోయినా పాస్ అవుతారు.
in the school.
Same thing in Andhra.
Ah, okay. So don't think that Christian life is like that.
క్రైస్తవ జీవితం ఆ రీతిగా ఉంటుంది అని దయచేసి అనుకోవద్దు.
Okay, because six lakhs people, they started their journey from Egypt towards the promised land, but only two people are passed.
ఆరు లక్షల కాల్బలం ఐగుప్తు దేశము నుండి కనాను వాగ్దాను దేశానికి వారు ప్రయాణాన్ని ఆరంభించారు. అయితే కేవలం ఇద్దరు మాత్రమే వాగ్దాన భూమిలో ప్రవేశించారు.
So Joshua and Caleb, they entered into the promised land.
ఆ ఇద్దరు వ్యక్తులు యెహోషువ, కాలేబులు వారు వాగ్దాన దేశములో ప్రవేశించారు.
What kind of life they have? Why they entered into the Canaan?
వారు కనానులోనికి ఎందుకు ప్రవేశించారు, లేక ఎలాంటి జీవితాన్ని వారు కలిగి ఉన్నారు?
Now we are going to study from the life of Caleb.
కాలేబు జీవితంలో నుండి ఈ సమయంలో కొన్ని సంగతులు మనము నేర్చుకొనబోతూ ఉన్నాం.
Okay, we are going to read six verses. You should listen carefully and then I will ask a question.
ఒక ఆరు వచనాలు మనం చదవబోతూ ఉన్నాం. ఈ ఆరు వచనాలు చదువుతూ ఉండగా మీరు జాగ్రత్తగా వినండి, మీ బైబిల్లో గమనించండి. ఆ తదుపరి సహోదరులు ఒక ప్రశ్న అడుగుతారు.
Okay, number one, first reference, Numbers chapter fourteen, verse twenty-four.
సంఖ్యాకాండము పద్నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగో వచనాన్ని చదువుదాం. సంఖ్యాకాండము పద్నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం.
నా సేవకుడైన కాలేబు
నా సేవకుడైన కాలేబు మంచి మనస్సు కలిగి
మంచి మనసు కలిగి పూర్ణ మనసుతో నన్ను అనుసరించిన హేతువు చేత
పూర్ణ మనస్సుతో నన్ను అనుసరించిన హేతువు చేత అతడు పోయిన దేశములో అతని ప్రవేశపెట్టెదను.
అతడు పోయిన దేశంలో అతని ప్రవేశపెట్టెదను.
Okay, then Numbers chapter thirty-two, verse eleven and twelve.
సంఖ్యాకాండము ముప్పై రెండవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు. సంఖ్యాకాండం ముప్పై రెండవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు.
ఆ దినమున
ఆ దినమున
ఇరవై ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి ఐగుప్తు దేశంలో వచ్చిన మనుషులలో పూర్ణ మనసుతో యెహోవాను అనుసరించిన
మనుషులలో పూర్ణ మనసుతో యెహోవాను అనుసరించిన కెనేజీయుడగు యెఫున్నె కుమారుడైన కాలేబును నూను కుమారుడైన యెహోషువయు తప్ప మరి ఎవడను పూర్ణ మనసుతో నన్ను అనుసరింపలేదు.
కెనెజీయుడగు యెఫున్నె కుమారుడైన కాలేబును నూను కుమారుడైన యెహోషువయు తప్ప మరి ఎవడునూ పూర్ణ మనసుతో నన్ను అనుసరింపలేదు. కనుక నేను అబ్రాహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రమాణపూర్వకముగా ఇచ్చిన దేశమును
గనుక నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రమాణపూర్వకంగా ఇచ్చిన దేశమును వారి తప్ప మరి ఎవరునూ చూడనే చూడరని ప్రమాణము చేసెదను.
వారు తప్ప మరి ఎవరునూ చూడనే చూడరని ప్రమాణము చేసెదను.
Yeah, and then Deuteronomy chapter one, verse thirty-six.
ద్వితీయోపదేశకాండం మొదటి అధ్యాయం ముప్పై ఆరవ వచనం.
ముప్పై ఆరు. Deuteronomy one thirty-six.
కాలేబు యెఫున్నె యెఫున్నె కుమారుడైన కాలేబు తప్ప మరి ఎవడునూ చూడడు.
ద్వితీయోపదేశకాండం మొదటి అధ్యాయం ముప్పై ఆరవ వచనం. యెఫున్నె కుమారుడైన కాలేబు తప్ప మరి ఎవడనూ చూడడు.
అతడు పూర్ణ మనసుతో యెహోవాను అనుసరించెను కనుక అతడు దాన్ని చూచును.
అతడు పూర్ణ మనసుతో యెహోవాను అనుసరించెను గనుక అతడు దాన్ని చూచును.
అతడు అడుగుపెట్టిన దేశమును నేను అతనికి అతని సంతానముకు ఇచ్చెదనని ప్రమాణం చేశాను.
అతడు అడుగుపెట్టిన దేశమును నేను అతనికి అతని సంతానమునకు ఇచ్చేదనని ప్రమాణము చేశాను.
Okay, and then Joshua chapter fourteen, verse eight and nine. Joshua.
యెహోషువ గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు.
నాతో కూడా బయలుదేరి వచ్చిన
యెహోషువ గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు. ఆ బ్రదర్, నాతో కూడా బయలుదేరి వచ్చిన నా సహోదరులు జనుల హృదయములను బయలుదేరి కరుగు చేయగా నేను నా దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించి తిని.
నాతో కూడా బయలుదేరి వచ్చిన నా సహోదరులు జనుల హృదయములను కలుగజేయగా కలుగజేయగా నేను నా దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించి తిని. ఆ దినమున మోషే ప్రమాణము చేసి, నీవు నా దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించితివి గనుక నీవు అడుగుపెట్టిన భూమి నిశ్చయముగా నీకును నీ సంతానముకు ఎల్లప్పుడూ స్వాస్థ్యముగా నుండునెను.
ఆ దినమున మోషే ప్రమాణము చేసి, నీవు నా దేవుడువైన యెహోవాను నిండు మనసుతో అనుసరించితివి గనుక నీవు అడుగుపెట్టిన భూమి నిశ్చయముగా నీకును నీ సంతానమునకు ఎల్లప్పుడూ స్వాస్థ్యముగా ఉండుననెను.
Okay, we read six verses.
సుమారుగా ఆరు వచనాలు, six are four,
Six, six.
ఆరు వచనాలు చదివామంటున్నారు brother.
Four portions, six verses.
Okay.
నాలుగు భాగాలు, వచనాలు మాత్రం ఆరు. Okay,
Okay. In six verses, what is the sentence repeating about Caleb?
ఈ ఆరు వచనాలలో కాలేబును గురించి సారి సారి లేక మరలా మరలా ప్రస్తావించిన ఒక మాట కనబడుతుంది. ఆ మాట ఏంటి?
Okay. In this uh, six references, the Holy Spirit recorded that Caleb followed the Lord wholeheartedly. That's why he entered into the promised land.
ఈ ఆరు వచనాల్లో పరిశుద్ధాత్మ దేవుడు కాలేబును గురించి ఒక మాట వ్రాయించాడు. అదేంటంటే, పూర్ణ మనసుతో కాలేబు యెహోవాను అనుసరించాడు కాబట్టి అతడు వాగ్దాన దేశములో ప్రవేశించాడు.
If you observe these six verses,
ఈ ఆరు వచనాలను మీరు గమనించినట్లయితే
we can see the three kinds of testimony given by Caleb and given by Moses and even Lord given a testimony about Caleb.
ఈ ఆరు వచనాల్లో కాలేబు ద్వారా ఇవ్వబడిన సాక్ష్యం మనకు కనబడుతుంది. అలాగే మోషే ద్వారా ఇవ్వబడిన సాక్ష్యం మనకు కనబడుతుంది. అదే సమయంలో దేవుని ద్వారా ఇవ్వబడిన సాక్ష్యం కూడా ఈ ఆరు వచనాల్లో మనకి కనబడుతూ ఉంది.
If you read Joshua chapter fourteen verse eight,
యెహోషువ గ్రంథం పద్నాలుగవ అధ్యాయం ఎనిమిదో వచనాన్ని మనం చదివినప్పుడు
Caleb, he himself testify about his life.
కాలేబు ఇక్కడ స్వయంగా తన జీవితమును గురించి తానే సాక్ష్యమిస్తూ ఉన్నాడు.
He says, I wholly followed the Lord of my God.
ఇక్కడ యెహో కాలేబు ఏమంటున్నాడంటే, నా దేవుడైన యెహోవాను నేను నిండు మనసుతో అనుసరించి తిని అంటున్నాడు.
My beloved, are you able to say that I am following the Lord my all heart? Otherwise, I am following the Lord my whole heart.
నా ప్రియమైన సహోదరులారా, సహోదరులారా, మనం ఈ మాట చెప్పగలమా? నిండు మనసుతో నా ప్రభువుని నేను అనుసరిస్తున్నాను అనే మాట.
But Caleb boldly testify that I am following the Lord with my whole heart.
ఇక్కడ కాలేబు చాలా ధైర్యంగా సాక్ష్యమిస్తున్నాడు. అదేంటంటే, నిండు మనసుతో నేను యెహోవాను అనుసరించాను అంటున్నాడు.
Next, the great leader Moses is testifying about Caleb.
ఆ తదుపరి గొప్ప నాయకుడైన మోషే కాలేబును గురించి సాక్ష్యమిస్తూ ఉన్నాడు.
That we see in Joshua chapter fourteen verse nine.
యెహోషువ గ్రంథం పద్నాలుగవ అధ్యాయం తొమ్మిదో వచనంలో ఆ మాటను మనం చూస్తాం.
Moses was a great leader.
మోషే గొప్ప నాయకుడు, అతడు దేవుని ద్వారా నియమింపబడిన నాయకుడు.
He was appointed by God. The Israelites were, you know, honor Moses more.
ఇశ్రాయేలీలందరూ కూడా మోషేని ఎక్కువగా ఘనపరిచారు.
So he is testifying about Caleb.
ఇప్పుడు ఆ మోషే కాలేబును గురించి సాక్ష్యమిస్తూ ఉన్నాడు.
Moses said, because you have wholly followed the Lord my God.
ఇక్కడ మోషే ఏమంటున్నాడంటే, నీవు నా దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించితివి గనుక అంటున్నాడు.
My beloved, if we follow the Lord wholeheartedly,
నా ప్రియమైన సహోదరులారా, సహోదరులారా, మనము నిండు మనసుతో ప్రభువుని అనుసరించినప్పుడు
we know that we are following the Lord wholeheartedly.
మనం ఎరుగుదాం నిండు మనసుతో నేను ప్రభువుని అనుసరిస్తున్నాను అని.
And those who are around us, maybe in our family, maybe in my, uh, neighborhood, maybe in our colleagues, they also can understand that you are following the Lord wholeheartedly.
మన చుట్టూ ఉన్నవారు అనగా మన కుటుంబ సభ్యులే కాబోలు, మన జత పని వారే కాబోలు, లేకపోతే మన సమీపంలో ఉన్నవారు కాబోలు, వారు కూడా నిండు మనసుతో మనము ప్రభువుని అనుసరిస్తున్నామనే సంగతి ఎరిగిన వారుగా ఉండాలి.
Will your neighborhood say, yes, this family is following the Lord wholeheartedly?
మీ ప్రక్కింటి వారు మిమ్మును గురించి ఇలా చెప్పగలరా, ఈ కుటుంబం వారు పూర్ణ మనస్సుతో ప్రభువుని అనుసరిస్తున్నారు అని?
You know, about some believers, the neighborhood say, he is only on Sunday believer. Other days, if you come, he will fight in this area.
ఆ, కొద్దిమంది విశ్వాసులను గురించి ప్రక్కింటి వారేమని సాక్ష్యం ఇస్తారంటే, కేవలం ఆదివారం మాత్రమే ఈయన క్రైస్తవుడండి, విశ్వాసండి, మిగిలిన దినాల్లో మీరు వచ్చి చూడండి వారు ఎప్పుడూ గొడవ పడుతూనే ఉంటారు అని చెప్తూ ఉంటారు.
Okay, what about your testimony among your neighborhood, in the assembly, in your family, and your office?
మీ కుటుంబంలో, మీ స్థానిక సంఘములో, మీరు ఉద్యోగము చేసే కార్యాలయములో, అలాగే మీ చుట్టుపక్కల వారి మధ్య మీ సాక్ష్యము ఎలా ఉంది?
And finally, we saw the testimony from God.
చివరిగా దేవుని నుండి వచ్చిన సాక్ష్యాన్ని మనం చూస్తూ ఉన్నాం.
If you read Numbers chapter fourteen, verse twenty-four, we already read that verse.
సంఖ్యాకాండము పద్నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగు వచనం, ఆ వచనాన్ని మనం చదివాం.
So God is testifying about Caleb. He said, but my servant Caleb has followed me fully.
ఇక్కడ దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు. అదేంటంటే, నా సేవకుడైన కాలేబు మంచి మనస్సు కలిగి పూర్ణ మనస్సుతో నన్ను అనుసరించెను అంటున్నాడు.
My, my beloved, God knows human hearts and minds. So he is testifying about Caleb. He said, my servant Caleb, he followed me wholeheartedly.
ప్రియులారా, మన దేవుడు మన మనస్సును మన హృదయాన్ని ఎరిగిన వాడు. ఆయన కాలేబును గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. నా సేవకుడైన కాలేబు నిండు మనసుతో లేక పూర్ణ మనసుతో నన్ను అనుసరించాడు అని సాక్ష్యం ఇస్తున్నాడు.
So the, this kind of testimony is essential for our Christian life.
మన క్రైస్తవ జీవితానికి ఇలాంటి విధమైన సాక్ష్యాలు అక్కరగా ఉన్నాయి.
I need to testify about myself that I am follow the Lord wholeheartedly.
నా గురించి నేను సాక్ష్యం ఇవ్వగలగాలి, నా పూర్ణ మనసుతో నా ప్రభువుని నేను అనుసరిస్తున్నాను అని.
One who around us, they also need to testify, Yes, these people are following the Lord wholeheartedly.
మన చుట్టూ ఉన్న ప్రజలు వారు కూడా మన గురించి సాక్ష్యము చెప్పగలగాలి. అదేంటంటే ఈ ప్రజలు వారు నిజంగా క్రైస్తవులు, నిండు మనసుతో వారు తమ ప్రభువుని అనుసరిస్తూ ఉన్నారు.
Moreover, God should testify about us.
అదే సమయంలో మన దేవుడు కూడా మన గురించి సాక్ష్యం ఇవ్వాలి.
Okay, what is the meaning of wholeheartedly following?
నిండు మనసుతో లేక పూర్ణ మనసుతో ప్రభువుని అనుసరించుట అంటే అర్థమేంటి?
Wholehearted following means we know that we can follow the Lord half-heartedly.
ఆ పూర్ణ మనసుతో, నిండు మనసుతో ప్రభువుని వెంబడించుట అని వ్రాయబడిందంటే ఇక్కడ ఇంకొక అర్థం కూడా ఉంది, లేక ఇంకొక మాట కూడా ఉంది. అదేంటంటే సగం మనసుతో కూడా ప్రభువుని అనుసరించవచ్చు.
You know, sometimes we are following the Lord half-heartedly only.
ఆ కొన్నిసార్లు సగం మనసుతోటే ప్రభువుని అనుసరిస్తూ ఉంటాం.
And today you came this meeting, maybe some people full-heartedly, some maybe half-heartedly.
ఈరోజు చాలామంది ఈ కూడికి చేరి వచ్చారు. ఈ సంఖ్యలో కొద్దిమంది బహుశా నిండు మనసుతో వచ్చిన వారు ఉంటారు, కొద్దిమంది సగం మనసుతో కూడా వచ్చిన వారు ఉంటారు.
Because the evangelist will ask a question, that's why I'm coming to this meeting.
కొద్దిమందిని అడిగామనుకోండి, ఏ బ్రదర్ ఏ సిస్టర్ ఎందుకు వచ్చారంటే, అయ్యా మేము రాకపోతే మా సువార్థికుడు మరలా మమ్మల్ని ప్రశ్నిస్తాడు, ఆయన కోసం మీటింగ్కి వచ్చాం.
That means I came here because of my half-hearted.
అలా చెప్పామనుకోండి, దాని అర్థం ఏంటి? సగం మనసుతోనే ఈ కూడికి మనం హాజరయ్యాం.
Okay, how do we know that Caleb followed the Lord wholeheartedly means,
కా కాలేబు నిండు మనసుతో లేక పూర్ణ మనసుతో ప్రభువుని వెంబడించాడు అని ఎలా మనం ఎరుగుదాం?
you know, if you read in Exodus chapter,
నిర్గమకాండంలో మనం చదివితే
whenever the problem occurs to the Israelites,
ఇశ్రాయేలీల మధ్య సమస్య వచ్చిన ప్రతిసారి
they always says, uh, better we will, you know, go back to the Egypt.
వారు ఎప్పుడు ఏమంటారంటే, మనం ఐగుప్తుకి తిరిగి వెళ్ళడం క్షేమమేమో అంటారు.
God gave manna for them.
దేవుడు వారికి మన్నానిచ్చాడు.
Immediately they thought, uh, in Egypt uh, we have so many vegetables, so many non-vegetables, uh, non-vegetarian foods we have, but in the wilderness only manna. Who wants this?
వెంటనే వారు ఏమన్నారు, మన్నా ప్రభు ఇచ్చిన వెంటనే ఐగుప్తులో మనకి కూరగాయలు ఉన్నాయి, మాంసాహారాలు ఉన్నాయి, ఈ అరణ్యంలో కేవలం మన్నా మాత్రమే, ఎవరికి కావాలి మన్నా అని అంటూ ఉన్నారు.
That shows physically they are out from Egypt,
అంటే అది ఏం తెలియచేస్తుందంటే భౌతికంగా వారు ఐగుప్తు నుండి బయటకు వచ్చారు,
but their mind is always in Egypt.
అయితే వారి మనసులు ఎప్పుడూ కూడా ఐగుప్తులోనే ఉన్నాయి.
My beloved, if you are a child of God,
నా ప్రియులారా, మీరు దేవుని పిల్లలైతే,
we are separated from the world.
మనము లోకములో నుండి ప్రత్యేకించబడిన వారమైతే,
Our mind should not be in the world.
ఇక మన మనస్సు అనేది లోకములో ఉండకూడదు.
That is the meaning of wholehearted following.
పూర్ణ మనస్సుతో ప్రభువుని వెంబడించుట అంటే అర్థం అదే.
So we need to follow the Lord wholeheartedly means with all our heart, our full heart, without any reservation, we need to give all to our life to the Lord.
పూర్ణ మనస్సుతో ప్రభువుని వెంబడించడం అంటే మన పూర్ణ హృదయముతో, ఇక ఈ హృదయంలో సగభాగాన్ని కొంత భాగాన్ని వేరే దానికి కేంద్రీకరించకుండా పూర్ణంగా ప్రభువుని వెంబడించుట, దాన్ని నిండు మనసుతో ప్రభువుని అనుసరించుట అంటారు.
Number two meaning is wholehearted means
రెండవ అర్థం, నిండు మనసుతో ప్రభుని వెంబడించుట అనే మాటకు రెండవ అర్థం ఏంటంటే
concentration or full concentration.
సంపూర్ణమైన ధ్యాస, ఆ గమనం ఆయన మీద కేంద్రీకరించడం.
You know, if you read in Exodus and Numbers,
నిర్గమకాండములు అలాగే సంఖ్యాకాండంలో మనం చదివితే
whenever problem occurs,
సమస్య వచ్చిన ప్రతిసారి,
for example, if there is no water to drink, drink,
ఉదాహరణకి ఇశ్రాయేలుకి త్రాగడానికి నీరు లేదు,
immediately the Israelites will, what they will say?
వెంటనే ఇశ్రాయేలీలు ఏమంటారు?
They will say, we want to go Egypt.
ఆ మేము ఐగుప్తుకి వెళ్ళాలనుకుంటున్నాం అంటారు.
And moreover, they, they provoke God and they provoke Moses also.
వారు దేవుని మీద తిరుగుబాటు చేశారు, మోషే మీద కూడా వారు తిరుగుబాటు చేశారు.
You know, they asked to Moses, do you think that there is no grave in Egypt? Why you brought here?
వారు మోషేతో ఏమన్నారు? ఏమయ్యా, ఐగుప్తులో మమ్మల్ని పాతి పెట్టడానికి సమాధులు లేవా, ఎందుకు మమ్మల్ని ఎక్కడికి తీసుకొచ్చావు అన్నారు.
Even in Exodus chapter fourteen, verse eleven and twelve, if you read,
నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు మనం చదివితే
they are saying, because there were no graves in Egypt, have you taken us among to die in the wilderness?
వారేమంటున్నారు? ఐగుప్తులో సమాధులు లేవని ఈ అరణ్యంలో మేము చనిపోవడానికి మమ్మల్ని ఇక్కడికి తీసుకొని వచ్చావా అంటున్నారు.
That means they are asking question against God.
అంటే వారు దేవునికి వ్యతిరేకంగా ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు.
If water was bitter, bitter,
ఒకవేళ నీరు చేదు నీరు అనుకోండి,
they murmured against God.
వారు దేవునికి దేవునికి వ్యతిరేకంగా సణుగుతున్నారు.
They asked question, our children or cattle to die in the wilderness? Why God brought us to here?
మా పిల్లలు అలాగే మా పశువులు ఈ అరణ్యంలో చనిపోవాలా, దేవుడు ఎందుకు మమ్మల్ని ఇక్కడికి తీసుకొని వచ్చారని వారు ప్రశ్నించడం ప్రారంభించారు.
They murmured against God.
వారు దేవునికి వ్యతిరేకంగా సణిగారు.
They complained against God.
వారు దేవునికి విరోధంగా నేరములు మోపారు.
But Caleb did not do like that.
అయితే కాలేబు ఆ రీతిగా చేసిన వాడు కాడు.
He also faced so many problems in his life.
అతడు కూడా తన జీవితంలో అనేక రకాలైన సమస్యలు ఎదుర్కొన్నాడు.
But he did not blame God.
అయితే అతడు దేవుని మీద నేరం మోపినవాడు కాడు.
If we are following the Lord wholeheartedly,
పూర్ణ మనసుతో మనం ప్రభువుని అనుసరిస్తూ ఉంటే
we will never complain against God.
దేవుని మీద ఎన్నడూ మనము నేరము మోపకూడదు.
Because they murmured, they dead in the wilderness.
వారు సనిగారు, వారు అరణ్యములో చనిపోయారు.
You know about life of Job.
ఆ యోబు జీవితం గురించి మనకి బాగా తెలుసు.
You know, Job is a righteous man.
యోబు నీతిమంతుడు.
God himself testify, testify about Job.
దేవుడే స్వయంగా యోబుని గురించి సాక్ష్యం ఇచ్చాడు.
You know, he is an upright man.
ఆయన యథార్థవంతుడు అన్నాడు.
But what happened in his life?
కానీ ఆయన జీవితంలో ఏం జరిగింది?
Ten children passed away in one minute.
ఒక్క నిమిషంలోనే పది మంది సంతానం వారు ప్రాణాలు విడిచి వెళ్ళిపోయారు.
Not only that, every wealth was gone.
అంత మాత్రమే కాదు, వారు కలిగిన సమస్త ధనము వెళ్ళిపోయింది.
What Job did, uh, did he speak against God?
యోబు ఏం చేశాడు? దేవునికి విరోధంగా మాట్లాడా?
We see in Job chapter two verse ten,
రెండవ అధ్యాయం పదో వచనంలో, యోబు గ్రంథం రెండవ అధ్యాయం పదో వచనంలో,
Job did not sin with his lips.
యోబు తన పెదవులతో కూడా పాపము చేసిన వాడు కాదు అనే మాటలు మనం చూస్తాం.
In Job chapter one verse twenty-two, he says,
మొదటి అధ్యాయం ఇరవై రెండవ వచనంలో యోబు ఇలా అన్నాడు. యోబు గ్రంథం ఒకటి ఇరవై రెండు,
Job, Job did not sin, nor did he blame God.
అతడు పాపము చేసిన వాడు కాదు, దేవుని మీద నేరము మోపిన వాడు కాడు.
But Job said, God gave me, he taken away again.
యోబు అంటున్నాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా మరలా తీసుకొని పోయెను అంటూ ఉన్నాడు.
He said, praise be to God.
యెహోవా నామమునకు మహిమ కలుగునుగాక అన్నాడు.
My beloved, we should not complain or we should not blame for everything against God.
నా ప్రియులారా, ప్రతి విషయానికి దేవుని మీద మనం ఎన్నడూ సనగకూడదు, నేరము మోపకూడదు.
That means Caleb followed the Lord very carefully. That is a concentration.
కాలేబు నిండు మనసుతో ప్రభువుని అనుసరించాడు అంటే దాని అర్థం చాలా ఏకాగ్రత, ధ్యాస కలిగి ప్రభువుని వెంబడించాడు.
And then third meaning is, Caleb, Caleb followed the Lord constantly.
మూడవ అర్థం, కాలేబు ఎడతెగక అంటే నిరంతరం ప్రభువుని వెంబడించాడు.
Yeah, not now and then.
అప్పుడప్పుడు ప్రభువుని అనుసరించిన వాడు కాదు.
You know, sometimes our attitude, if God give a wonderful job, immediately we say, praise the Lord, God is great. And then we will come for all the meetings and give first priority to the Lord.
దేవుడు మనకి ఉద్యోగం అక్కరగా ఉందనుకోండి, ఉద్యోగం ఇచ్చాడు అనుకోండి, అప్పుడేమంటాం? దేవునికి స్తోత్రం, దేవుడు ఎంత గొప్పవాడని ప్రభుని స్తుతిస్తాం. ఇక ఉద్యోగం వచ్చిన ఆనందంలో ప్రతి కూడికి హాజరవుతాం.
If something happened, you know, negatively,
అయితే నకారాత్మకంగా అంటే సంతోషాన్ని కలిగించేది కాకుండా ఏదైనా బాధను, దుఃఖాన్ని కలిగించే సంభవం ఏదైనా జరిగిందనుకోండి, ఆ, ఇక అసలు బైబిల్ కూడా తెరవం, ప్రార్థన చేసుకో.
we never open the Bible. We never pray. That means sometimes we will follow, sometimes we not, may, we may not follow.
అంటే దాని అర్థం ఏంటి? కొన్నిసార్లు మనకు ఆనందంగా ఉన్నప్పుడు ప్రభువుని అనుసరిస్తాం, మనకి బాధ కష్టం కలిగినప్పుడు ప్రభువుని అనుసరించకుండా ఆగిపోతాం.
If you read in the scripture,
లేఖనాల్లో మనం చదివినప్పుడు
you know, Caleb followed the Lord forty-five years constantly.
కాలేబు ప్రభువుని ఎంతకాలం అనుసరించాడు అంటే నలభై ఐదు సంవత్సరాలు ఎడతెగక దేవుని అనుసరించాడు.
Yeah, forty-five years he followed the Lord wholeheartedly.
నలభై ఐదు సంవత్సరాలు పూర్ణ మనసుతో లేక నిండు మనసుతో ప్రభువుని వెంబడించాడు.
You know, some believers, uh, they will take a decision in the late night, sir, that is uh, December thirty-first, uh, they will take some decision.
ఆ, కొంతమంది విశ్వాసులు డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు రాత్రి నిర్ణయాలు తీసుకుంటారు.
Uh, last year I did not follow the Lord. This coming year, definitely I will read the Bible, I will pray, I will all attend the, all the meetings. They will say like that.
పోయిన సంవత్సరం అంతా నేను ప్రభువుని సరిగా అనుసరించలేదు, వెంబడించలేదు, కానీ ఈ సంవత్సరం జనవరి ఫస్ట్ నుంచి నేను బాగా బైబిల్ చదువుతాను, ప్రార్థన చేసుకుంటాను, ప్రభువుని వెంబడిస్తాను అని తీర్మానం చేసుకుంటారు.
And then January, February, everything is past.
జనవరి అయిపోద్ది, ఫిబ్రవరి అయిపోద్ది, ఇక అంతా అయిపోద్ది, నిర్ణయాలు కూడా అయిపోతాయి.
That means it's not a constant.
అంటే దీని అర్థం ఏంటి? మనము ప్రభువుని అనుసరించుట ఏదైతే ఉందో ఇది ఎడతెగక జరగడం లేదు.
Caleb followed the Lord wholeheartedly means he followed the Lord constantly.
కాలేబు నిండు మనసుతో ప్రభువుని అనుసరించాడు అంటే దాని అర్థం అతడు అభ్యంతరాలు ఆటంకాలు లేకుండా నిరంతరం ప్రభువుని అనుసరించాడు.
So we need to follow the Lord like Caleb.
కాలేబు వలె మనం ప్రభుని అనుసరించాలి.
We saw three kinds of testimony about him.
ఆయన గురించి మూడు రకాలైన సాక్ష్యాలు మనం చూసాం.
He himself testified, I followed the Lord wholeheartedly.
ఒకటి ఒకటి కాలేబే తన గురించి తాను సాక్ష్యం ఇచ్చాడు, నేను నా పూర్ణ మనసుతో ప్రభువుని అనుసరించాను అన్నాడు.
And then servant of God, Moses testified about him. Yes, this Caleb followed my Lord wholeheartedly.
దేవుని సేవకుడైన మోషే కూడా కాలేబుని గురించి సాక్ష్యం ఇచ్చాడు. అవును, ఈ కాలేబు నా దేవుని నిండు మనసుతో అనుసరించాడు అని సాక్ష్యం ఇచ్చాడు.
And the Lord also testified about Caleb.
ప్రభువు కూడా కాలేబుని గురించి సాక్ష్యం ఇచ్చాడు.
He said, my servant Caleb, he followed wholeheartedly.
నా సేవకుడైన కాలేబు నిండు మనసుతో అతడు నన్ను అనుసరించాడు అని ప్రభువు సాక్ష్యం ఇచ్చాడు.
We saw the meaning of the wholeheartedness.
నిండు మనసుతో ప్రభువుని వెంబడించుట అంటే అర్థం ఇదే.
Number one, without any reservation, we need to give our whole heart unto the Lord.
ఒకటి, ఎటువంటి ఆ మన హృదయాన్ని మనసుతో వేరే వాటికి కేటాయించకుండా మన పూర్ణ మనసుతో పూర్ణ హృదయముతో ప్రభువుని వెంబడించుట, దానిని నిండు మనసుతో లేక పూర్ణ మనసుతో ప్రభువుని అనుసరించుట అని అంటారు. అది మొదటి అర్థం.
Loving God, loving money, it is impossible.
దేవుని ప్రేమించడం, ధనాన్ని ప్రేమించడం ఇది అంత సాధ్యమయ్యేది కాదు.
If, if you love God, you cannot love money.
నీవు దేవుని ప్రేమిస్తూ ఉంటే ధనాన్ని ప్రేమించలేవు.
So that is the first meaning.
కాబట్టి మొదటి దాని యొక్క అర్థం అదే.
And second meaning is full concentration.
రెండవ అర్థం సంపూర్ణ గమనము కలిగి లేక ధ్యాస కలిగి
That means, yeah, carefully you should follow the Lord.
ప్రభుని నీవు అనుసరించేటప్పుడు చాలా జాగ్రత్తగా అనుసరించాలి.
If I look there, will God glorify His name?
ఇదిగో నేను అలాగూ చూస్తే దాని ద్వారా నా ప్రభువుకి మహిమ కలుగుతుందా?
Am I speaking carefully about God?
నా ప్రభువుని గురించి నేను మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడుతున్నానా?
Am I complaining God?
నేను దేవుని మీద నేరము మోపుతున్నానా?
You know, Caleb never complained against God.
కాలేబు తన జీవితంలో ఎన్నడూ దేవుని మీద నేరము మోపినవాడు కాడు.
That shows he followed the Lord carefully.
కాబట్టి అతడు జాగ్రత్తగా ప్రభువుని అనుసరించాడు అనే సంగతి ఈ మాట మనకి తెలియచేస్తుంది.
And we saw the third meaning.
మూడవ అర్థాన్ని మనం చూసాం.
He followed the Lord constantly.
అతడు ఎడతెగక ప్రభువుని అంబడి వెంబడించాడు.
Okay, not now and then.
అప్పుడప్పుడు వెంబడించిన వాడు కాదు.
Okay, if you have money, then uh, you will uh, joy, and then the money goes, you will, you know, you lost your joy. That's not a Christian life.
క్రైస్తవ జీవితం ఉద్యోగం ఉన్నప్పుడు, సొమ్ము ఉన్నప్పుడు సంతోషంగా ఉండడం, ఉద్యోగం సొమ్ము పోతే దుఃఖపడటం, అది క్రైస్తవ జీవితం కాలేదు.
So we need to follow the Lord. How? Not half-heartedly. We need to follow the Lord wholeheartedly.
మనం ప్రభువుని ఏ రీతిగా అనుసరించాలి? సగం హృదయంతో కాదు, లేక సగం మనసుతో కాదు, పూర్ణ మనసుతో, నిండు మనసుతో ప్రభువుని వెంబడించాలి.
Thank you for listening me patiently.
ఓపికగా నా మాటలు ఆలకించినందుకై మీకు వందనాలు.
I hope you understood the message of the Lord.
ప్రభు అందించిన వర్తమానం మీరు అర్థం చేసుకున్నారు అని నేను నమ్ముతున్నాను.
May the Lord help you to follow Him wholeheartedly.
పూర్ణ మనసుతో ప్రభుని అనుసరించడానికి ప్రభు సహాయం చేయునుగాక.
అందరికీ వందనాలు.